మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కార్యక్రమంలో పడిపోయిన వాళ్ళు ఏం చేయాలంటే కనీసము ఈ చివరి 5 రోజులైనా ఆవు నెయ్యితోని దొప్పలు విస్తరాకులతోని దొప్పలు కుట్టుకొని, లేక అరటి దోనెల్లో నెయ్యితోని కనీసం నెయ్యి చాలా ఒక 11 నిమిషాలన్నా వెలిగేటట్టుగా కాస్త నెయ్యి ముద్దగా వేసి దానిలో పసుపు, కుంకుమ, అక్షితలు, పువ్వు ఏదైనా పుష్పం వేసి కొంచెం చక్కెర వేసి నదీ తీరానికి వెళ్ళి తల్లి గంగా, యమునా, గోదావరి విష్ణు స్వరూపం హరి జల రూపంలో ఉంటాడు ఈ నెల రోజులు కాబట్టి వచ్చిన మంత్రాన్ని లేకుండా గంగా, యమునా, సరస్వతి, కావేరి అని నదుల పేర్లు తలుచుకుంటూ ఆ నీటిని కళ్ళతోని స్పర్శించి తల మీద ముమ్మారులు పుండరీకాక్ష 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 లేక గోవింద గోవింద అని చల్లుకొని స్నానం చేసినా సరే దీపాన్ని వదిలే ముందు ఈ చర్యను చేసి రెండు చేతుల దీపాన్ని బట్టి నీటి అలల మీద పెట్టి గత పాపం గతహ అంటే ఎన్ని రోజులు చేసిన పాపం పోని కాక కార్తీక దామోదర ప్రీత్యర్థం కార్తీక దీప జలార్పణం కరిష్యే అని జలార్పణం కార్తీక దామోదర ప్రీత్యర్థం జలార్పణం చేయడం వలన మనం చనిపోయిన తరువాత అంధకారం అనేటువంటి ఒక నరకంలో చిమ్మ చీకటి ఉంటుంది. ఆ చీకటిలో ఎవరైతే కార్తీక దీపాన్ని నదిలో గాని, నదిలో వదలాలి, ముఖ్యంగా నదిలో వదలలేని వృద్ధులు తులసి చెట్టు దగ్గర గంగరాళ్లు వేసి నీళ్లల్లో పసుపు కుంకుమం చేసి గంగా, యమున, నర్మదా, సింధు, కావేరి జలేశ్వరి సన్నిధింకొరని పెద్దన వెళ్తున్న 3 సార్లు తిప్పి కార్తీక దామోదర పీఠ్యర్థం గంగా నది తీరే జలదీపమహం కరిష్యే తర్పణమహం కరిష్యే అని జలదీపాన్ని వదలాలి. ఇలా వదిలిన వాళ్లకు జన్మాంతరం తర్వాత మరణానంతరం తర్వాత మనకి ఎన్ని దీపాలు వెలిగించారో అన్ని దీపాలు మనకు వెలుగునిస్తూ చిమ్మ చీకట్లో అడవి దారిలో మనకు ఒక టార్చ్ లైట్ ఎలా ఉపయోగపడుతుందో సగం పాపాలు దీప జ్వలనం వలన పోతాయి. దీపాలను చూసినా వెలిగించలేని వాళ్ళు ఈ దీపాలు మనకు దారిని చూపిస్తాయి స్వర్గానికి.